హలో హాయ్ అండి. ఈరోజు మనం రవ్వ పాపడ్స్ తయారు చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ హాఫ్ కేజీ రవ్వ అండి. రవ్వ తీసుకున్నాను, salt తీసుకున్నాను, మరియు ఓమా తీసుకున్నానండి, వాటర్ తీసుకున్నాను. వాటర్ కావాల్సినంత ఒక బౌల్ తీసుకున్నాను. రెడీ చేసుకుందాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను కదా, స్టవ్ ఆన్ చేసుకున్నాను.
స్టవ్ పై పెట్టి స్టవ్ అంటించుకుందామండి. అంటించుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ ఉడకంగా నేను కొలతలతో చూపిస్తున్నానండి. ఇదే పద్ధతిలో చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను కొలత గ్లాస్ చూపిస్తాను. అది హాఫ్ లీటర్ గ్లాస్ అండి. ఇది హాఫ్ లీటర్ గ్లాస్లో నేను 10 గ్లాసెస్ పోసుకున్నానండి. 10 గ్లాసులు పోసుకున్నాను. కరెక్ట్గా నాకు హాఫ్ కేజీకి 10 గ్లాసుల వాటర్ కరెక్ట్ సరిపోతుందండి. అందుకోసం 10 గ్లాసులు పోసుకున్నాను. అలాగే మీకు ఒక మనవి అండి, విన్నపం చేసుకుంటున్నాను. నా ఛానల్లో చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ తప్పకుండా నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. దానితో పాటు పక్కన ఒక గంట సింబల్ ఉంటుందండి. ఆ గంట సింబల్ని నొక్కితే ఆల్ అని వస్తుంది. అంటే నా ప్రతి వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. అందుకోసమని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఒకవేళ నా వీడియోలో ఏమైనా లోపాలున్నా, కరెక్ట్గా నేను వీడియో కరెక్ట్ చేయలేకపోయినా మీరు కామెంట్ రూపంలో తెలిపితే నేను నా లోపాలని సరిదిద్దుకుంటానండి. తప్పకుండా నా ఛానల్ చూస్తారని మనవి అండి. నేను ఇప్పుడు salt వేసుకుంటున్నాను. Salt నేను 6 వేసుకుంటున్నానండి. అంటే నా 6 స్పూన్లు వేసుకుంటున్నాను. ఎందుకంటే 10 గ్లాసెస్కి 6 స్పూన్లు salt కరెక్ట్గా సరిపోతుందండి. అందుకు 6 వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ salt తక్కువ వేసుకోవాలంటే ఒక 4 స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. మేము కరెక్ట్గా అది నాకు అలాగైతే పర్ఫెక్ట్ అనేసి వేసుకున్నాను. ఇప్పుడు salt కరుగుతుంది. ఇంతలో మనం oma వేసుకుందామండి. oma కూడా నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. మరీ ఎక్కువ వేసుకుంటే చేదెక్కిపోతుందండి. అందుకోసమని నేను 1.5 స్పూన్ oma వేసుకున్నాను. oma వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే అది అంతా కలిసేటట్టు కలుపుకుంటే మంచిగా పర్ఫెక్ట్గా అది అవుతుంది. ఒక్కటే దాన్ని అలా కలుపుకున్న తర్వాత ఇది ఇప్పుడు బాయిల్ అవుతుందండి.
నీళ్ళపైన తేలినట్టుండి కలవకుండా ఉంటుంది కదా, ఒకసారి ఉడకాలి బాగా. వాటర్ బాయిల్డ్ కావాలి. బాయిల్ అయిన తర్వాత మనము రవ్వ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము రవ్వ వేసుకుందాము. రవ్వ కూడా మనము మెల్లగా స్పూన్ కలుపుతూ వేసుకోవాలండి. లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఉండలు కట్టేస్తే మనకు పాపడ్స్ అంత బాగా రావండి. ఉండలు ఉండలుగా ఉండిపోయి రవ్వ ఉడకకుండా ఉంటుంది. కాబట్టి ఇలా రవ్వని మనం స్పూన్ అలా తిప్పుతూ రవ్వ పోసుకోవాలండి. నేను హాఫ్ కేజీ వేసుకుంటున్నాను కరెక్ట్గా. అలా మనము కలుపుతూ ఉండాలండి. కలపకపోతే మొత్తం ఉండలు కట్టేస్తుంది. మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే ఉండలు కట్టకుండా. ఇంకొక విషయం ఏంటంటే నాకు కొంచెం జలుబు చేసిందండి, మధ్య మధ్యన బ్రేక్ బ్రేక్గా వచ్చేసింది. ఎందుకంటే దగ్గు సర్ది చాలా ఉందండి, అందుకోసమనే వాయిస్ కూడా బ్రేక్ బ్రేక్గా వినిపిస్తుంది. సారీ అండి దానికి. 3-4 డేస్ నుంచి నాకు బాగా సర్ది అయ్యింది, అదే పెద్ద ప్రాబ్లం అయిపోయింది. నెక్స్ట్ ఇది మనకి ఇలా కలుపుకున్నాం కదా మొత్తము, ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. నాకు ఉడికిపోయిందండి, రవ్వ తొందరగా ఉడుకుతుంది కదా, ఉడికిపోయింది. కొంచెం నాకు బౌల్ చిన్నగా అయిపోయిందండి, నేను కరెక్ట్గా పోసాను కానీ వాటర్ జర ఎక్కువ అయినట్టుంది, బయటికి పోతుంది కానీ పర్వాలేదు, నాకు మంచిగానే వచ్చేసింది. ఇప్పుడు మనం మొత్తం ఇది కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే ఉంచాలండి, ఎందుకంటే అవి ఇట్లా ఏమంటారు పైన ఇట్లా ఉడికినట్టు బబుల్స్ వస్తుంది కదా. ఇప్పుడు కరెక్ట్గా ఉడికింది, salt కూడా సరిపోయిందండి, పర్ఫెక్ట్గానే ఉంది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకున్నాం కదా, అలాగే చల్లారనివ్వాలండి. కొద్దిసేపు అలాగే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మనం కలపకుండా ఉడికింది కదా అని వదిలేస్తే మళ్ళీ మధ్యలో మధ్యలో ఉండలు కట్టేస్తుందండి. ఒకవేళ అడుగున ఎక్కడన్నా జస్ట్ మనం కలపని ఉంటే అది ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు నేను పైన ఆల్రెడీ టెర్రస్ పైన కవరు వేసి వచ్చానండి, పైన కవర్ వేసాను. ఇది చల్లారిన తర్వాత మనం టెర్రస్ పైకి తీసుకొని వెళ్ళాలండి. వెళ్ళి అక్కడ మనము పాపడాలు ఎలా వేసుకోవాలో మీకు ఒకసారి నేను చూపిస్తానండి. నా పద్ధతిలో నేను ఎలా వేస్తానో మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ టెర్రస్ పైకి వచ్చాము కదా, గుంత గరిట తీసుకోవాలండి. గుంత గరిటెతోటి మనం పాపడాలు పోసుకోవాలి. అలా నేను పోసి అలా ఒత్తుతున్నాను. ఒకవేళ గట్టిగా అయ్యిందనుకోండి, మనం ఏం చేయాలంటే ఇప్పుడు అదే గుంత గరిటెతోటి చల్లారి ఉంటుంది కదా, గోరువెచ్చగా ఉంటుంది, కొంచెం ముద్దగా తీసుకొని వాటర్ చేతికి అద్దుకొని ఇలా పైన ఇలా స్మూత్గా అంటుండాలండి. ఒకవేళ గట్టిగా ఉంటే, నాది ఏమీ లేదు, కరెక్ట్గా పర్ఫెక్ట్గానే ఉంది, కానీ కాకపోతే మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఒకవేళ పొరపాటున అది గట్టిగా ఉంటే ఇట్లంగా ప్రాబ్లం అవుతుంది కదా, అందుకోసమని చూపిస్తున్నాను. నాకు పర్ఫెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ కవర్ పైన అంతా పాపడ్స్ అన్నీ కవర్ పైన పోసేసుకుందాము. మరీ మందంగా పోయకూడదండి, అలా అని పతలగా కూడా పోయకూడదండి. పల్చగా ఉన్న తొందరగా రావు, అలాగే మందంగా ఉన్న కవర్కి టైట్గా అంటుకోపోయి తీసే రావండి, అసలుకి టైం పడుతుంది. అందుకోసమే ఎండడానికి కూడా టైం పడుతుంది. నాకు ఇవి 2 డేస్లో ఎండుతాయండి. 2 డేస్లో పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. ఎందుకంటే మరీ పతలగా పోసుకోవట్లేదు, అలాగని మందంగా పోసుకోవట్లేదు. నేను మీడియంగా మంచి ఒక సైజులో పోసుకుంటున్నాను. ఇవన్నీ తొందర తొందర మనం పోసేసుకుందాం, ఓకేనా అండి. నెక్స్ట్ పాపడాలు తీద్దాం. ఈ 2 డేస్ పట్టిందండి నాకు. పాపడ్స్ చాలా మంచిగా వచ్చేసాయి, చూస్తున్నారు కదా, మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేసాయి.